Welcome to Srikanth world. నేను మీ శ్రీకాంత్ జగన్నాథ్. ఇంట్లో అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, అన్న, చెల్లి ఉంటారు. అయినా మనం వాళ్ళ ప్రేమ కంటే కూడా ముక్కు ముఖం తెలియని వాళ్ళతో పరిచయం పెంచుకుని ప్రేమలో పడతాం. మనిషికి ప్రేమ రోగం అవసరం కాబట్టి తల్లిదండ్రులు పిల్లలకి కొంత వయసు రాగానే ప్రేమని, తోడు నీడని, కామవాంఛల కోసం భార్య భర్త అనే కొత్త క్యారెక్టర్ని తీసుకొస్తారు. ఎప్పుడైతే ఆ కొత్త క్యారెక్టర్ అయినటువంటి భార్య భర్త పైన చెప్పినటువంటి మూడిట్లోనూ దారుణంగా విఫలమవుతారో, యథాతథంగా ఇంట్లో అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, అన్న, చెల్లి ప్లస్ మొగుడు, పెళ్ళం, పిల్లలు కూడా ఉంటారు. అయినా మనం మనకి పరిచయం వాళ్ళతో యాక్సిడెంటల్గా ప్రేమలో పడతాం. దానికి మనం పెట్టుకున్న పేరు ఇల్లీగల్ అఫేర్, అక్రమ సంబంధం. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మార్కెట్లో భార్యాభర్తలాగా జీవనం సాగిస్తున్న చాలామంది చాలా సర్వేల ప్రకారం 85 నుంచి 90% వరకు ఎయిదర్ హస్బెండ్కి ఆర్ వైఫ్కి ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నట్లే అని చెబుతున్నాయి. అంటే 100 కోట్ల జంటల్లో 90 కోట్ల జంటల వరకు ఎయిదర్ హస్బెండ్కి ఆర్ వైఫ్కి ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నట్లు అనమాట. అయితే ఈ 90 కోట్ల జంటల్ని వీళ్ళు తప్పుడు వాళ్ళు, వీళ్ళు తప్పు చేస్తున్నారు అని మనం జడ్జ్ చేయగలమా? ఎవరికి తగ్గట్టు వాళ్ళకి బలమైన కారణాలు ఉంటాయి. మొగుడు అనుమానస్తుడని పెళ్ళం గయ్యాలిదని, మొగుడు స్వేచ్ఛను చంపేస్తున్నాడని పెళ్ళం బద్దకస్తురాలని, మొగుడు పెత్తందారి అని పెళ్ళం చాడీకోరని, ఇలా చాలా కారణాలు. అండ్ ఒకవేళ మనం జడ్జ్ చేయాలి అని అనుకుంటే భార్యాభర్తల మధ్య జరిగే ప్రతి సిచ్యువేషన్ని మనం దగ్గరుండి నోటీస్ చేయగలగాలి. అలా పాసిబుల్ కాదు, ఎందుకంటే చివరికి భార్యాభర్తలు మిగులుతారు కాబట్టి. అయినా సరే మనుషులం కదా, అబద్ధం కాని నిజాన్ని నమ్మలేక నిజం అనుకుని అబద్ధంలో బ్రతుకుతూ ఉంటాం. అందుకే పెళ్లి పెటాకులు కాకుండా ఉండాలి అంటే పెళ్ళైన తర్వాత భాగస్వామిని బాగా చూసుకోవాల్సిన అవసరం లేదు, బాగా అర్థం చేసుకుంటే చాలు. బాగా చూసుకోవడం అనే దానికి అసలు అర్థమే లేదని నా గట్టి నమ్మకం. ఎందుకనంటే భాగస్వామి యొక్క ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అయితే బాగా చూసుకున్నట్లు, అదే భాగస్వామి యొక్క ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ కాకపోతే బాగా చూసుకోనట్లు. మనం బాగా అబ్జర్వ్ చేస్తే పెళ్ళైనటువంటి జంటల్లో నేను నీకోసం ఇంత చేశాను అని భర్త అంటే, నేను అంత చేశానని భార్య అంటుంది. నీకోసం రాత్రి పగులు తేడా లేకుండా కష్టపడి ఇంటిని పోషించాను అని భర్త అంటే, నేను కూడా ఇంటిని పిల్లల్ని నిన్ను జాగ్రత్తగా చూసుకుంటూ మెయింటైన్ చేశానని భార్య అంటుంది. ఇలా నేనెంత అంటే నేనెంత అన్నట్టు ఇద్దరికి వాదనలు జరుగుతూనే ఉంటాయి. అందుకే బాగా చూసుకోవడం అనేది ఎక్స్పెక్టేషన్స్ పైన బేస్ అయి ఉంటుంది. అందుకే బాగా అర్థం చేసుకోవడం ముఖ్యం. బాగా అర్థం చేసుకునే వాళ్ళు జీరో ఎక్స్పెక్టేషన్స్తో ఉంటారు, ఏం జరిగినా యాక్సెప్ట్ చేస్తారు, సిచ్యువేషన్ని కంట్రోల్ చేస్తారు, ఫైనల్గా భాగస్వామి యొక్క ఫ్రీడమ్ని చంపరు. అలా కాకుండా చంపేస్తే మీ చావు మీరు చచ్చినట్లే, మీ పెళ్లి పెటాకులైనట్లే.
మరి బాగా అర్థం చేసుకోవడం ఎలా అనేదాన్ని ఒక చిన్న ఎగ్జాంపుల్తో చూడొచ్చు. అదేంటంటే, మనం ఒక ఆవుని పాల కోసం పెంచుకుంటాం, పక్షులని సౌండ్ థెరపీ కోసం పెంచుకుంటాం, అక్వేరియంలో చేపల్ని కంటికి మంచిదని పెంచుకుంటాం. ఇలా ప్రతి ఒక్క డొమెస్టిక్ అనిమల్ని ఏదో ఒక ఎక్స్పెక్టేషన్స్తో పెంచుకుంటాం. కానీ ఒక్క డాగ్ని మాత్రం లవ్ కోసం పెంచుకుంటాం. డాగ్ యొక్క కంపానియన్షిప్, అది చూపించే అన్కండిషనల్ లవ్ వర్ణించలేనిది, వెలకట్టలేనిది. మనం గమనిస్తే డాగ్ ఓనర్ డాగ్ని ఏం చేసినా అది ప్రేమతో తోక ఊపుతుంది, మూతి నాకుతుంది. డాగ్ ఓనర్ డాగ్ని కొట్టినా అది ప్రేమతో తోక ఊపుతుంది, మూతి నాకుతుంది. డాగ్ ఓనర్ ఇంటికి లేటుగా వచ్చినా అది ప్రేమతో తోక ఊపుతుంది, మూతి నాకుతుంది. డాగ్కి తెలిసింది ఒకటే, వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ అన్కండిషన్గా లవ్ చేయడం, ప్రేమతో తోక ఊపడం, మూతి నాకడం. ఈ వీడియో ద్వారా భార్యాభర్తలకు అక్రమ సంబంధం, ఇల్లీగల్ అఫేర్ మెయింటైన్ చేయమని చెప్పడం కాదు నా ఉద్దేశం. భార్యాభర్త ఇల్లీగల్ అఫేర్ని మెయింటైన్ చేయాలని ఫిక్స్ అయితే ఎవరు మాత్రం ఏం చేయగలరు? ఎలా అయినా మెయింటైన్ చేస్తారు, ఫిజికల్గా, మెంటల్గా, అది కుదరకపోతే డివోర్స్ ఇచ్చి అఫీషియల్గా మెయింటైన్ చేస్తారు. అందుకనే వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ అన్కండిషనల్గా లవ్ చేయడం స్టార్ట్ చేస్తారు. మీరు మీ భార్యకి కుక్క అవ్వండి, మీ భార్యని కుక్కలా మార్చేయండి. అలా కాదు, మెళ్ళ తాడేసాం, పెళ్ళం అయిపోయింది, చేతికి రింగు తొడిగేసాం, మొగుడైపోయాడు, ఇద్దరు పిల్లల్ని కనేసాం, తల్లిదండ్రులు అయిపోయారు అని అనుకొని పైన చెప్పినటువంటి మూడు విషయాలు చేయకపోతే మీ బ్రతుకు కుక్కలు చింపిన కర్టన్ క్లాత్ అయిపోద్ది. గుర్తుంచుకోండి. జై భీమ్, జై భారత్.